అభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, అఖండ ధన ప్రాప్తిరస్తు. తదాస్తు. శుభం భూయాత్. నమో నమః.
ధన్యోస్మి. ఆయన చాలా చక్కగా చెప్తారు, విన వినాలని అనిపిస్తుంది కూడాను. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా నాతో తప్ప అందరూ బాగా మాట్లాడారు, చాలా చక్కగా విషయాలు తెలియజేశారు. బహుశా నేను అనుకుంటాను ఇప్పుడు భోజనం టైం అవుతుంది, రెండింటికి కరెక్ట్గా రెండింటికి భోజనం అని అన్నారు. యా ఒకటి యాభై తొమ్మిది అయింది నా వాచ్లో, బహుశా మీరు కూడా అంతే అయి ఉంటుందని అనుకుంటాను. వారికి సన్మానాలు చేయాల్సిన కార్యక్రమం ఉంది కాబట్టి ముందుగా రాధా మనోహర్ గారు, శ్రీ శ్రీ రాధా మనోహర్. వేదిక మీద ఉన్న వాళ్ళే అని అనుకోవద్దమ్మా, ఏదో అవకాశం ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాము, అవకాశం ఇస్తే మాకన్నా ఎక్కువ మాట్లాడతారు మీరు. రండి అమ్మా, మాట్లాడాలి.
మాట్లాడాలి.
మా దగ్గర రండి మౌనిక. రండి అమ్మా.
శ్రీకృతి అమ్మాయి గాజులు వేసుకుందా?
అరే ఇంకో పాప ఉంది, అరే థర్డ్ క్లాస్ పాప రామ్మా, నువ్వు కూడా రా.
అగా అమ్మాయి అభిషిక్త, అభిషిక్త దానికి రెండు గాజులు అప్పి అమ్మాయి అభిషిక్తకి.
చిన్నారు అభిషేక్. ఈ ఈవిడ how to ప్లే అనే ఒక వీడియోని కూడా డెవలప్ చేసి పుస్తకం కూడా రాసింది.
అమ్మ కరతాళ
అటు ఇచ్చాడు, అటు ఉండండి, ఇదో పాప కూడా రానివ్వండి, అటే పాప పాప నటించండి.
అట్లా అప్పర్లే, ఏం కదా, ఏం కదా, ఏం కదా.
ఆయన గట్టిగా మీరందరూ చప్పట్లు కొట్టండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, సరస్వతి మాతా కీ, గో మాతా కీ.
ఇప్పుడు మన మౌనిక సోదరిమణికి కూడా సన్మానం. రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన అందరూ మాట్లాడాలి.
మనందరం కూడా రుచికరమైన శ్రవణం విన్నాం, రుచికరమైన ఆహారాలు కూడా కింద ఉన్నాయి. ఆహారం తినకుండా ఎవరు వ్యవహారం చేయకండి, దయచేసి ఆహారాన్ని స్వీకరించండి. ఇప్పుడు వెను వెంటనే మన శ్రీనాథుడు పదమూడవ అంశం కావూరి శ్రీనివాస్ గారికి సన్మానం.
మీరు తాతగారి కూడా గంట.